హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కానీ నా ఛానల్ చూస్తున్నైతే please like, share and subscribe అండి. నేను ఇవాళ చూపిస్తున్న రెసిపీ వచ్చేసి రాయలసీమ స్టైల్ ఉగ్గాని బజ్జీ అయితే చేస్తున్నాను. ఎలా చేయాలో చూసేద్దాం పదండి. చాలా టేస్టీగా ఉంటుంది. రాయలసీమలో చాలా ఫేమస్ అండి ఈ ఉగ్గాని బజ్జీ. ఎలా చేయాలో చూసేద్దాం. ఇప్పుడు ఎన్ని అయితే కావాలో అన్ని బొరుగులు అయితే తీసుకొని వీటిని మనం నానబెట్టుకోవాలి అండి. ఇవి బొరుగుల్ని బట్టి ఎంత టైం అనేది మనం చూసుకోవచ్చు. ఇవైతే నాకు ఎక్కువ నానాల్సిన అవసరం అయితే లేదు, ఒక ఫైవ్ మినిట్స్ నానితే సరిపోతుంది. చూసారా, ఇట్లా ఉంటాయి బొరుగులు. ఇవైతేనే మనకు ఉగ్గానిలోకి మంచిగా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు వాటర్ అయితే పోసుకొని మనం ఫైవ్ మినిట్స్ నానబెట్టేసుకుందాం. ఒక ఫైవ్ మినిట్స్ నానబెట్టేస్తే మనకి సరిపోతుంది. పెట్టేసుకొని కాస్త ఆయిల్ అయితే వేసుకుందాము. కాస్త ఆయిల్ మనం ఇప్పుడు జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి యాడ్ చేసుకోవాలి. కొంచెం కరివేపాకు, సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ పొడవుగా కట్ చేసుకోవాలి. ఆనియన్స్ ఎక్కువ ఉంటేనే మనకి టేస్ట్ బాగుంటుంది. ఇట్లా పొడవుగా కట్ చేసుకొని వేసుకోండి. ఆనియన్ కొంచెం బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై అవ్వాలి. ఆనియన్ అయితే బాగా ఫ్రై అయిందండి. ఇప్పుడు ఒక చిన్న సైజ్ టమాటా కూడా కట్ చేసుకొని ఇందులో యాడ్ చేసుకోవాలి. టమాటా ఆప్షనల్ అండి, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. ఇవి కూడా పొడవుగా కట్ చేసుకొని ఫ్రై చేసుకోండి. టమాటా కూడా బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు మనం మిర్చి తీసుకొని ఇలా గ్రైండ్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇది కూడా బాగా ఫ్రై అవ్వాలి. హాఫ్ స్పూన్ పసుపు, మిర్చి కూడా బాగా ఫ్రై అయింది. ఇప్పుడు లాస్ట్లో కొత్తిమీర.
అంతే, మనకి ఇప్పుడు ఉగ్గానికి కావాల్సిన తాలింపు అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం నానబెట్టుకున్న బొరుగులు ఇందులో యాడ్ చేసేసుకోవాలి. నానయ్యండి. ఇప్పుడు మనం వీటిని ఒక ప్లేట్లో తీసేసుకోవాలి. ఇలా చేత తీసుకొని వాటర్ అంతా తీసేయాలి. ఇలా పిండేసుకోవాలి. ఇప్పుడు ఈ బొరుగులన్నీ ఇందులో యాడ్ చేసేసుకోవాలి. కొంచెం కొంచెం వేసుకొని కలిపేసుకోండి, బాగా కలుస్తాయి తాలింపు అనేది. సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం పుట్నాల పప్పులు ఉంటాయి కదా, పప్పులు ఎండు కొబ్బరి రెండు మిక్సీ పట్టుకొని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇవి వేసుకొని బాగా కలిపేసుకుంటే మనకి ఉగ్గాని అయితే రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా అయితే ఉంటుంది. చూసారా, ఉగ్గాని అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం వీటిలో కాంబినేషన్గా మిర్చి బజ్జీ ఎలా వేయాలో చూసేద్దాం. వన్ కప్పు శనగపిండి తీసుకోవాలి. ఇందులో టూ టేబుల్ స్పూన్స్ బియ్యం పిండి యాడ్ చేసుకోవాలి. బియ్యం పిండి యాడ్ చేసుకుంటే మనకు క్రిస్పీగా వస్తాయి. టూ టేబుల్ స్పూన్స్ అయితే యాడ్ చేసుకోవాలి. వన్ స్పూన్ సాల్ట్, చిటికెడు వంట సోడా. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేలా కలిపేసుకోండి వాటర్ వేయకముందే. ఇప్పుడు కొంచెం కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకొని కలిపేసుకోండి. పిండి అయితే ఇలా కలిపేసుకోవాలండి, ఉండలు లేకుండా మనకు సాఫ్ట్గా అయితే ఉండాలి. ఇదిగో మిర్చి ఇవి మా కొంచెం లావుగా ఉన్నాయి, నేను వీటిని ఒకటిని రెండుగా కట్ చేశాను. ఇట్లా కట్ చేసుకోవాలి.
ఇప్పుడు మిర్చి అనేది తీసుకొని ఇలా ఇలా ముంచేసి ఇట్లా సైడ్కి అనేసి ఇలా ఇందులో వేసేసుకోవడం. ఉగ్గాని బజ్జీ అయితే రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా ఎమ్మీగా అయితే ఉంటుంది. Please like, share and subscribe అండి. Thank you for watching. వేయడం వల్ల చూసారా, బజ్జీ ఇట్లా క్రిస్పీగా అయితే ఉంటుంది, టేస్టీగా అయితే ఉంటుంది. నాలాగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా అయితే ఉంటుంది. Thank you for watching.